హాయ్ అండి. పిల్లలకి సంక్రాంతి రోజు భోగి పళ్ళు పోస్తారు. కొందరు భోగి రోజు పోస్తారు. ఆ రోజు ఎవరైనా మిస్ అయినా కూడా రథసప్తమి రోజు భోగి పళ్ళు అన్నది పిల్లలకి పోయొచ్చండి. ఏమేమి కావాలన్నది నేను చెప్తా. రేగిపళ్ళు, నూగులు, కొన్ని బియ్యము, చిల్లర కాయిన్స్, చెరుకు, చాక్లెట్స్, పూల రెక్కలు, పిల్లలకి ఆహారం తీయడానికి, దిష్టి తీయడానికి ఎర్రచందనం నీళ్ళండి. పిల్లలకి ఫస్ట్ బొట్టు పెట్టేసి మేము సేరుతో పోస్తామండి బియ్యము, రేగిపళ్ళు. పిల్లలకి ఒక బంగారు ఏదైనా ఒకటి చేతిలో పట్టుకొని రేగిపళ్ళు అనేది భోగిపళ్ళు పోస్తాము. పోసిన తర్వాత పిల్లలకి హారతి ఇచ్చేసి అలాగే ఎర్రనీళ్ళతోటి దిష్టి తీసేస్తాము. ఇది ఎందుకంటే పిల్లలకు మెయిన్ భోగిపళ్ళు పోయడం అనేది దిష్టి కొరకు కాబట్టి ఎర్రనీళ్ళతో కూడా దిష్టి తీసేసి ఇలా పిల్లలకి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి 5 ఏండ్లు పోస్తారండి పిల్లలకి. మా ఇద్దరు పిల్లలకి కూడా నేను 5-5 ఏళ్ళు పోసినాను. ఇప్పుడు మా చిన్నోడికి పోస్తున్నా. వచ్చిన ముత్తైదువులకి తాంబూలం ఇచ్చి పంపించడం చాలా సింపుల్ అండి. ఇంట్లో పిల్లలు ఉంటే కంపల్సరీ మీరు కూడా రథసప్తమి రోజు పోసుకోవచ్చు.